Audio Jungle.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన గురించి తెలంగాణ రైతులు, తెలంగాణ ఆడపడుచులు, నిరుద్యోగులు, యువత హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తుంటే ప్రజాదరణ చూసి ఓర్వలేక మళ్ళొక్కసారి రైతులను మోసం చేయడానికి ఇలా రైతు ధర్నా అని చెప్పి పిచ్చి పిచ్చి ధర్నాలు చేపడుతున్న కేటీఆర్ కు ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా ఆ తీరు మార్చుకోలే. ఎలక్షన్ల ముందు మేము హామీలు అంటున్నాం, మేము గెలిచిన రెండో రోజు నుంచే మహిళలకు పెద్దపీట వేసినాం, ఉచిత ఆర్టీసీ ఇచ్చినాం, తెలంగాణ ప్రజలకు పది లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం, ప్రతి పేద కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. అదే రకంగా మా రైతన్నలకు రైతు భరోసా ఇస్తున్నాం, వ్యవసాయ కూలీలకు భరోసా కల్పించి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. గత పదేళ్లుగా మీరు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి తెలంగాణలో ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయక మీకు ఎలక్షన్లు అప్పుడు వచ్చిన స్కీములు గుర్తొస్తాయి. హుజురాబాద్ ఎలక్షన్లో దళితులను మోసం చేయడానికి దళిత బంధు పెట్టింది మీరు కాదా? గ్రామ గ్రామాన డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నది మీరు కాదా? దళిత ముఖ్యమంత్రి చేస్తున్నది మీరు కాదా? దళితులకు మూడు ఎకరాలు ఇస్తున్నది మీరు కాదా? ఇంటికో ఉద్యోగం అని ఇస్తున్నది మీరు కాదా? ఇవన్నీ మోసాలు చేసి మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా ప్రజలకు మేము ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకుంటూ ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ముసరి కన్నీరు కాచి రైతులను మరొక్కసారి దగా చేయడం కోసం రైతు ధర్నాల పేరు మీద అబాసు పాలవుతున్నటువంటి కేటీఆర్కు.
Audio Jungle.